Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మకర రాశి వాళ్ళకి అన్ని విషయాల్లోనూ ముఖ్యంగా ఏదైనా విదేశీ ప్రయాణాల కొరకు చేసే ప్రయత్నాలు కానీ, లేకపోతే విదేశీ విద్య కొరకు చేసే అవకాశాలకు కానీ అవకాశం ఉంది. అలాగే ఒక తెలియని లోన్లీనెస్ లాగా, అలాగే అది ఆకస్మికమైన ప్రయాణాల వల్ల బంధువర్గంతో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, మీ మాటలకి అవతల వాళ్ళు దాన్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోవడం వల్ల మీరు అన్నది ఒకటైతే అవతల ఇతరులకి వేరే విధంగా ధ్వనించే అవకాశం ఉన్న రీత్యా, అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్త, ముఖ్యంగా భాగస్వామి యొక్క జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే మీ యొక్క ఆలోచనలతో మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులు సహకరిస్తారు. విదేశాల్లో ఉండే తోబుట్టువులు కానీ వారి ద్వారా మీకు ఏదైనా ముఖ్యమైన విషయాల్లో మీకు నూతన అవకాశాలు లాంటివి ఏర్పడతాయి. అలాగే మీ ప్రతిభకు తగిన గుర్తింపు ఏర్పడడం, ఎదురు చూస్తున్న విషయాల్లో ముఖ్యంగా ఏదైనా ఇంటర్వ్యూల విషయంలో కానీ, లేకపోతే ఏదైనా మీరు మొదలు పెడదాం అనుకుంటున్న విషయాల్లో ఆగుతూ వచ్చిన పనులు ఏమన్నా ఉన్నట్లయితే పోస్ట్ పోన్ చేసి ఇంతవరకు మీరు ఏదైనా వ్యాపారంలో ఇతరులు ఎవరన్నా మిమ్మల్ని ఆపుతూ వచ్చినా వాళ్ళే ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని పిలిచి ఏదైనా విషయంలో మీతో మంచిగా డిస్కస్ చేసి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరమైన విషయాల్లో బాధ్యతలు పెరుగుతాయి, గౌరవం పెరుగుతుంది. అయినప్పటికీ కూడా ఆ వాతావరణం కొంత మీకు అసంతృప్తిగా ఉండే అవకాశం అనేది ఏర్పడుతుంది. అది ఉన్నతాధికారులతో కానీ లేకపోతే మీ కొలీగ్స్తో కానీ వ్యవహరించేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు, వారికి సలహాలు ఇచ్చేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించడానికి అవకాశం ఉంది. కొన్నిసార్లు మీ ఆలోచనలే మీకు యాంటీగా వచ్చే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఏదైనా ఒక ఆలోచన వచ్చినా ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకొని ఆత్మీయుల సహకారంతో ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు అంటూ కనబడుతున్నాయి.